నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ పురుషోత్తమ రెడ్డి గారు. వారితో మాట్లాడదాం. పురుషోత్తమ రెడ్డి గారు నమస్తే సార్.
నమస్తే వల్లి గారు.
పురుషోత్తమ రెడ్డి గారు, వైసీపీ నుంచి రాజీనామా చేసే వాళ్ళ సంఖ్య పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. వంశీకృష్ణ యాదవ్ జనసేన పార్టీలో ఆల్రెడీ జాయిన్ అయిపోయారు. జ్యోతుల చంటిబాబు, పిఠాపురం ఎమ్మెల్యే దొరబాబు, ఇంకా ఈ లిస్టులో కొంతమంది పేర్లు కూడా బయటకు వస్తున్నాయి సార్. అంటే ఈ వరుస రాజీనామాల పర్వాన్ని ఏ విధంగా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది? ఎందుకంటే ఇన్ఛార్జీల పేర్లు మార్చడం కావచ్చు, టికెట్ రాని వాళ్ళ పేర్లు బయటకు రావడం కావచ్చు, అసంతృప్తుల సంఖ్య అనేది పార్టీలో కనిపిస్తోంది. ఎట్లా చూడాలి ప్రస్తుత పరిస్థితిని?
వర్తమాన రాజకీయాలలో ఎమ్మెల్యేగా ఉండడం లేదా ఎంపీగా ఉండడం, పదవిలో ఉండడం అనేది కీలకం. గతంలో పార్టీ పదవి కూడా ఈక్వల్ టు పవర్లో ఉన్న పదవితో ఉండింది. ఇప్పుడు అది రోజులు పోయినాయి. ఇప్పుడు పవర్లో ఉన్న పదవే చాలా ఇంపార్టెంట్. అందులోనూ ఒకసారి అధికారానికి అలవాటు పడిన వాళ్ళు అంతకు భిన్నంగా ఏం ప్రవర్తించరు. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పవర్లో ఉంది. ఇక్కడి నుంచి సీటు రానోళ్ళు కానీ తమకి ఇష్టం లేని నియోజకవర్గానికి పంపించిన వాళ్ళకు ఉన్న మార్గాలు మూడు. ఒకటి, ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఆ పార్టీలో కొనసాగడం, లేదా కెపాసిటీ ఉంటే ఒంటరిగా పోటీ చేయడం. మూడో ఆప్షను, ఇంతకన్నా బెటర్ అవకాశం ప్రధాన ప్రతిపక్షంలో ఉంటే ఆడికెళ్ళడం. ఈ మూడు మార్గాలు తప్ప ఏమీ లేవు. అక్కడే ఉండి అసంతృప్తిగా ఇంట్లో కూర్చొని ఏడ్చుకునే రోజులు పోయినాయి. కెపాసిటీ ఉంటే డిస్టర్బ్ చేస్తారు, లేకపోతే పక్క పార్టీలో చేరతాడు. రెండు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 2023 డిసెంబర్ ఎండింగ్ వరకు ఈ వలసలు జరుగుతాయి. ఎందుకంటే ఫైనల్ చేసే పరిస్థితిలో ఉన్నాడు క్యాండిడేట్లను కానీ అన్నిట్లో. తెలుగుదేశం ఇంకా ఆ ప్రాసెస్ ప్రారంభం కాల. తెలుగుదేశం రెండు రకాల సమస్యలు వస్తాయి. జనసేనకి ఎన్ని సీట్లు ఇస్తాడు, రెండోది తాను ఉన్న అభ్యర్థులు మార్పులు చేర్పులు చేస్తాడా, లేదా వైసీపీ వచ్చే వాళ్ళకి కొంతమందికి సీట్లు ఇస్తాడా. ఇవి వచ్చినప్పుడు తెలుగుదేశంలో అసలు కథ మొదలవుతుంది. తెలుగుదేశంలో ఆ ప్రాసెస్ స్టార్ట్ కాలేదు కాబట్టి ఇంకా ఆడ అసంతృప్తులు లేదు. వైసీపీలో ఆ ప్రాసెస్ స్టార్ట్ అయింది కాబట్టి సహజంగా రాని వాళ్ళు పక్కకు పోతారు.
ఇప్పుడు జనసేనలో చేరిన వంశీకృష్ణ యాదవ్ చెప్తున్నారు సార్, అసంతృప్తి అనేది చాలా బాగా పేరుకుపోయింది వైసీపీలో, రాజీనామాలు చేసే వాళ్ళ సంఖ్య ఇంకా పెరిగే అవకాశం కనిపిస్తుంది. జనసేనకు కావచ్చు, టీడీపీ కావచ్చు, చాలామంది వెళ్తారు అని చెప్తున్నారు ఆయన.
మిగతా పార్టీలకు వైసీపీకి తేడా ఏంటంటే, అసంతృప్తి ఎమ్మెల్యేలకు ఉంది అంటే అంతకన్నా దారుణం ఇంకోటి లేదు. వైసీపీ ఎమ్మెల్యేల్లో చాలా మంది ప్రభుత్వం యొక్క రూట్ మారిపోయింది. ఎందుకంటే సంక్షేమ పథకాలు, సచివాలయాలు, ప్రభుత్వ యంత్రాంగం కీలక పాత్ర పోషించడం, పార్టీ యంత్రాంగాన్ని పక్కన పెట్టడం వల్ల ఎమ్మెల్యేలకు పని లేకుండా పోయింది. ఈ పని లేకుండా పోయింది కాబట్టి ఏరియా ప్రైవేట్ పనులు ఎంచుకున్నారు. దానివల్ల ప్రజలను నష్టం తెచ్చుకున్నారు. అదేవిధంగా పార్టీ కేడర్ నిర్లక్ష్యం చేశారు. అలాంటి వాళ్ళు వెళ్ళిపోవడం మంచిది కదా, గుదిబండలాగా ఉంటుంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు భయపడాల్సింది ఎమ్మెల్యేల అసంతృప్తి కాదు, పార్టీ కేడర్ అసంతృప్తికి భయపడాలి. ఎందుకంటే పార్టీ కేడరు నెత్తిన పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీని దగ్గరుండి నిలబెట్టారు, గెలిపించారు, 10 ఏళ్ళు కష్టపడ్డారు. వాళ్ళ అసంతృప్తిగా చాలా మంది ఉన్నారు. ఆ అసంతృప్తి జగన్ గారికి ప్రమాదం. ఎందుకంటే వాళ్ళని అడ్రస్ చేయాలి, లేకపోతే వాళ్ళు రేపు పనిచేయాలి. ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే సీట్ రాని వాళ్ళు వెళ్ళిపోతారో వాళ్ళు అసెప్ట్ అవుతారు, డిసడ్వాంటేజ్ కారు. ఎందుకంటే వాళ్ళ వల్లే నష్టం వచ్చింది పార్టీకి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు భయపడాల్సింది ఎమ్మెల్యేల అసంతృప్తి కాదు.
అంటే వాళ్ళ వల్ల నష్టం వచ్చిందని చెప్పి టికెట్ నిరాకరిస్తున్నారు సార్. కానీ వాళ్ళు చెప్పేది ఏంటంటే ప్రభుత్వం, ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు తమకు అసలు ఎలాంటి బాధ్యతలు ఇవ్వలేదు, నియోజకవర్గాల్లో నియోజకవర్గ అభివృద్ధికి ఎలాంటి నిధులు మాకు మంజూరు చేయలేదు, అనేక సమస్యలు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు, ప్రస్తావిస్తున్నారు, ఇది ప్రభుత్వ వైఫల్యం, జగన్ గారి వైఫల్యం, మా మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నారు, మాకు టికెట్ ఇవ్వట్లేదు అంటున్నారు.
సహజంగా అధికారంలో ఉన్నప్పుడు అధినేత మంచి చెడ్లు పార్టీ మీద పనిచేస్తాయి, ఎమ్మెల్యేలది పనిచేస్తాయి, ఎమ్మెల్యే క్యాండిడేట్లది. కానీ అధినేత యొక్క వ్యక్తి యొక్క స్వామ్యం నడుస్తుంది కాబట్టి 95% అధినేత చుట్టూనే వ్యవహారం నడుస్తూ ఉంటుంది. పార్టీకి ఓనర్లుగా ఉంటారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీకి, తెలుగుదేశానికి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు దీనికి జనసేనకి. కానీ వాళ్ళని ఎవరు మారుస్తారు? అది అయ్యే పని కాదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు 2 సార్లు ఓడిపోయాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, రాజశేఖర రెడ్డి గారి చేతిలో ఒకసారి, 2 సార్లు రాజశేఖర చేతిలో ఓడిపోయినాడు. చంద్రబాబు నాయుడు మార్చేద్దాం, అది అయ్యే పనేనా? వానే ఓనరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2014లో ఓడిపోయినాడు, 2019లో గెలిచాడు, రేపు 2024 ఏమవుతుందో తెలియదు. పవన్ కళ్యాణ్ గారి పార్టీ పెట్టేప్పటి నుంచి ఎమ్మెల్యే అడగాల, ఆయన తీయగలరా వీళ్ళ కార్యకర్తలు? అయ్యే పని కాదు. కాబట్టి అది ఓనర్లు, వాళ్ళ జోలికి పోలేం. సానుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా వాళ్ళే ఉంటారు. కాబట్టి వాళ్ళని మార్చడం కుదరదు. ఇది మొదటి అంశం. రెండో అంశం, ఎమ్మెల్యేలు అనేది అధినేత చేతిలో ఉంటారు కాబట్టి వాళ్ళ వల్ల ఓట్లు నష్టం వస్తుందని కానీ భావిస్తే మార్చే ప్రయత్నం చేస్తారు. మార్చేది కూడా ఎట్లుంటుందంటే, నన్ను మార్చి మిమ్మల్ని పెడితే 10 ఓట్లు నష్టం, 15 ఓట్లు లాభం అంటే నన్ను మార్చి మిమ్మల్ని పెడతారు. ఈక్వల్ ఉన్నప్పుడు మార్చరు. ఎప్పుడు కూడా గెలుపోవటంలో ప్రామాణికంగా ఉంటాయి, 1-2 మినహాయింపులు. కాబట్టి ఎమ్మెల్యేలను మార్చడం అనేది అధీన చేతిలో ఉంటుంది. నాకున్న అవగాహన మేరకు ప్రభుత్వం యొక్క ప్రాధాన్యతలు మారిపోయి ఎమ్మెల్యేలు సైడ్ ట్రాక్ పట్టి కార్యకర్తలను వదిలేసి, అదేవిధంగా ప్రజల్ని వదిలేసి, ముఖ్యంగా రెవెన్యూ లాంటి డిపార్ట్మెంట్లో విచ్చలవిడిగా జోక్యం చేసుకోవడం వల్ల ప్రజల్లో అసంతృప్తి ఉంది. ఆ అసంతృప్తి కారణంగా అదనం జగన్మోహన్ రెడ్డి గారి పట్ల అనుకూలత ఉంటుంది, వ్యతిరేకత ఉంటుంది. ఇది దీన్ని కూడా ఏం చేయలేం. అనుకూలంగా ఉన్న ఓట్లు వేయించుకోవడం తప్ప చేయగలిగింది ఏం లేదు, జగన్ గారిని మార్చలేం. కానీ ఎమ్మెల్యేల కారణంగా అదనంగా వ్యతిరేకత వచ్చింది అనుకోండి, అది నష్టం కదా. కాబట్టి ఖచ్చితంగా దాన్ని వదిలించుకోవడానికే ప్రయత్నం చేస్తాడు. గణనీయమైన సంఖ్యలో అనేక కారణాలు అయితే వైసీపీ ఎమ్మెల్యేలను మార్చుకోవాల్సిన పరిస్థితి ఉంది.
సార్, ఇప్పుడు మొన్నటి వరకు ప్రభుత్వం అద్భుతమైనటువంటి పాలన, అద్భుతమైన సంక్షేమం, గతంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి సంక్షేమ కార్యక్రమాలు జగన్ గారు చేస్తున్నారని చెప్పి ఇంత మంచి ఒపీనియన్గా మాట్లాడిన వైసీపీ నేతలు ఒక్కసారిగా 65 స్థానాల్లో కొత్త వాళ్ళని తీసుకొచ్చే పరిస్థితి అసలు ఎందుకు వచ్చింది అంటే ఎట్లా చూడాలి? 65 స్థానాలు మార్చడం
అంటే జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసి మీరు గమనంలో పెట్టి గడప గడప కార్యక్రమం 1.5 ఇయర్గా నడుపుతున్నాడు. ప్రతి రివ్యూలో ఏం చెప్తున్నాడు? 20 మంది ఎనుగుబడి ఉన్నారు, 30 మంది ఎనుగుబడి ఉన్నారు, 40 మంది ఎనుగుబడి ఉన్నారు, పేర్లతో సహా చెప్తున్నారుగా. కొన్ని సందర్భాల్లో గ్రాప్స్ చేస్తున్నారు. అంటే అర్థం ఏంటి? 1.5 ఇయర్గా ఆయన చాలా మంది ఎమ్మెల్యేల పనితీరు బాగలేదని అభిప్రాయంతో ఉన్నట్టే కదా.
కాబట్టి దాని కొనసాగింపుగా ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి కాబట్టి మార్చేస్తున్నాడు. కాబట్టి అనివార్యం అది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆల్ ఆఫ్ సడన్ తెలంగాణలో కేసీఆర్ ఓడిపోయాడు కాబట్టి భయపడిపోయి మార్చింది కాదు. ఇంటెలిజెన్స్ సర్వేలో వ్యతిరేకత వచ్చిందని మాత్రమే కాదు, 1.5 ఇయర్గా 20 మంది 30 మంది పట్ల వ్యతిరేకత డైరెక్ట్గా చెప్తున్నారు. ఇంట్లో ఏం చెప్తున్నాడో తెలియదు, బయటకు వదిలింది అది. కాబట్టి మనకు కనపడుతుంది, ఆయనకు కనపడింది అది. అదనంగా మీకు నాకు ఇంకా చాలా కనపడుతున్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సర్వే ఇంతకుముందు 20-30 మంది చుట్టూ నడుపుతా ఉన్నాడు ఆయన. ఇప్పుడు ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు, సర్వే రిపోర్ట్లు, ఈ ప్రైవేట్ ఏజెన్సీలు వచ్చిన తర్వాత ఈ ఎమ్మెల్యేల బాగోతంతా బయటపడతా ఉంది. అప్పుడు అసలు కథ మొదలైంది కాబట్టి ఇంకో సంఖ్య పెరుగుతా ఉంది. కాబట్టి ఇది ఆలోచన ఉంది, ఆ సంఖ్య పెరుగుతా ఉంది తప్ప ఇంకోటి కాదు ఇది.
సరే, ఇప్పుడు టికెట్ రాని వాళ్ళు వేరే పార్టీలకు వెళ్ళిపోవటం, లేకపోతే వాళ్ళు ఎక్కడ మనుగడ ఉంటుందో అటు వెళ్ళిపోతారో అదొకే. కానీ షఫీల్ చేస్తున్నారు. 4.5 సంవత్సరాల పాటుగా ఒక నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేని ఇప్పుడు వేరే నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా పంపిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ చెల్లని రూపాయి అక్కడ ఎంతవరకు వర్కౌట్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. 4.5 సంవత్సరాలుగా ఆ నియోజకవర్గంలో సంబంధమే లేనటువంటి ఎమ్మెల్యే కొత్తగా అక్కడికి వెళ్తే ఎంతవరకు గెలిచే పరిస్థితి ఉంది?
అంటే చంద్రబాబు నాయుడు గారు చెల్లని కాయని అంటున్నాడు, ఆ కోణంలో నేను యాక్సెప్ట్ చేయను. కానీ చెల్లని కాయని కాదు, మీరు ఎందుకు మారుస్తున్నారు? నేను ఉదాహరణకు చిలకలూరుపేట విడదల రజనీ గారు మంత్రి గారు ఉన్నారు, ఆమెను ఎందుకు మారుస్తున్నారు చిలకలూరుపేట నుంచి గుంటూరు ఈస్ట్కి? పైకి ఎన్ని చెప్పినా అంతో ఇంతో అక్కడ కార్యకర్తలు ఆ పట్ల వ్యతిరేకత ఉందనే కదా. పార్టీ శ్రేణులు చాలా చోట్ల మార్పులు ఎందుకు చేస్తున్నారు? మార్పులు చేస్తే కార్యకర్తలు వ్యతిరేకత ఉన్నట్టు. కొన్ని చోట్ల ఇంక ఇన్ని పెట్టినామంటే ఏడ పెట్టినా ఓడిపోతాం అనుకున్న లేపేస్తున్నారు పూర్తిగా. అది మనకున్న సమాచారం. కాబట్టి కార్యకర్తల్లో చిలకలూరుపేటలో రజనీ గారికి వ్యతిరేకత ఉంటే గుంటూరు వాళ్ళకి అనుకూలత ఉంటుందా? ఎందుకంటే ఆనుకోని ఉంటుంది నియోజకవర్గం. కాబట్టి నాకున్న అవగాహన మేరకు కొంత ఇక్కడ వాళ్ళు కోపపడి, ఇక్కడ ఉదాహరణకు చిలకలూరుపేటలో ఆమంటే వ్యతిరేకత ఉండేవాళ్ళు కోపం తగ్గుతుంది కదా, కొత్త ఆయన వస్తే ఉంటుంది అనేది ఉంటుంది కదా, కాబట్టి ఇక్కడ మ్యాచ్ అవుతుంది. కానీ ఆడిపోతే గుంటూరులో వ్యతిరేకత వస్తుంది కదా. చిలకలూరుపేటలో కార్యకర్తలకు దూరంగా ఉన్న మంత్రి గారు గుంటూరులో కార్యకర్తలు దగ్గరగా ఉంటారని భ్రమపడతారు వాళ్ళ. కాబట్టి ఈ సఫలింగ్ అనేది పెద్ద సక్సెస్ కాదు, 99% సక్సెస్ కాదు. సఫలింగ్ అనేది పెద్ద పెద్ద ఉపయోగపడదు. ఖచ్చితంగా ఎవరైతే కార్యకర్తలు దూరం అయ్యారో వాళ్ళు ఖచ్చితంగా ఇగ్నోర్ చేయాలి, సీట్లు తీసేయాలి. అన్నిటికన్నా మించి జగన్ మారాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మారకపోతే ఇవన్నీ కుదరదు. మళ్ళీ గెలుస్తాడు, మళ్ళీ 4.5 ఏళ్ళ తర్వాత వస్తారంటే కార్యకర్తలు అసంతృప్తి.
అంటే 4.5 సంవత్సరాలుగా కనీసం జగన్ గారు నేరుగా మాట్లాడలేదంట సార్.
కార్యకర్త
ఎమ్మెల్యేలు కొంతమంది చెప్తున్నారు, నేరుగా మాకు మాట్లాడే అవకాశం కల్పించలేదు, నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలు మేము చెప్పుకుందామని వస్తే చెప్పుకోవడానికి అవకాశం లేదు, మధ్యలో ఒక అడ్డుగోడలాగా ఇద్దరు ముగ్గురిని కలిసి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు టికెట్ నిరాకరించే విషయం కూడా అంత డైరెక్ట్గా చెప్పట్లేదంట, మధ్యలో వాళ్ళే చెప్తున్నారంట. ఏమంటారు?
ఆ మధ్య 4 ఏళ్ళ నుంచి ఆడ చెప్తుంటే ఎంజాయ్ చేసినారు కదా, ఇప్పుడు పోయినప్పుడు కూడా ఎంజాయ్ చేయండి. 4.5 ఏళ్ళకి అట్లే చేసినప్పుడు గమ్ము నుండి ఇప్పుడు టికెట్ వచ్చింటే వాళ్ళందరూ మంచోడేనా జగన్? కాదు కదా. వాళ్ళకి అవకాశాలు బట్టి వ్యవహరిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు భయపడాల్సింది ఈ రోజు కూడా ఎమ్మెల్యేల్లో ఉన్న అసంతృప్తికి ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు.
భయపడాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు తమ కార్యకర్తల్లో ఉన్న అసంతృప్తికి భయపడాలి. ఎమ్మెల్యేల అసంతృప్తి ఉంటే ఆ ఎమ్మెల్యేని మార్చాలి బారేవచ్చు, పెద్ద పెద్ద ఏం లేదు, ఎమ్మెల్యేల పాత్ర ఏం లేదు. కానీ మీ కార్యకర్తల్ని మీరు ఏం చేయలేరు, ఎందుకంటే వాళ్ళే కార్యకర్తలు, వాళ్ళని మార్చి ఇంకో కార్యకర్తను పెట్టలేవు అక్కడ. కాబట్టి కార్యకర్తల అసంతృప్తిని తొలగించకుండా ఎమ్మెల్యేల అసంతృప్తిని మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు తొలగిస్తే సత్ఫలితాలనివ్వదు. ఆయన అనుకుంటున్నాడేమో తెలియదు కానీ నిలబడదు. కాబట్టి ఎమ్మెల్యేలకు మార్పు ఎంత ముఖ్యమో కార్యకర్తలు మార్చాలంటే మీరు గీదిలోకి రావాలి, మీరు జిల్లాలకి రావాలి, మీరు ఇంటరాక్ట్ కావాలి.
ఓకే.
గతంలో జరిగినట్టు జరగదు, నేను మారాను అనే విషయాన్ని కార్యకర్తలకు నమ్మకం కలిగించే టైం కూడా లేదు. ఆయన ఏం మారుతాడో ఏం చేస్తాడో తెలియదు, కానీ ఆ ప్రమాదం మాత్రం జగన్మోహన్ పొందుతుంది.
సరే, ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు రాజీనామా చేసిన విషయం మనకు తెలిసిందే. స్పీకర్ తమ్మినేని సీతారాం కూడా ఆయన కూడా రాజీనామా బాటలో ఉన్నారని వార్తలు వస్తున్నాయి. క్వశ్చన్ మార్కే ఇంకా నేడో రేపు అది కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. ఏమంటారు సార్?
అంటే సీతారాం గారి గురించి మనకు సమాచారం ఎవరి గురించి తెలియదు, కానీ టికెట్ రాని వాళ్ళందరూ వెళ్తారు, దాంట్లో సందేహం లేదు. టికెట్ రాని వాళ్ళు కూడా అంటే టికెట్ రాని వాళ్ళు పొరపాటున జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి నీకు భవిష్యత్తులో ఈ అవకాశం ఇస్తానని ఏమైనా అష్యూరెన్స్ ఇస్తే నేను చెప్పలేను, కొంత సర్దుకోవచ్చు.
అలాంటి అష్యూరెన్స్ ఏమి కనిపించట్లేదంట, అసలు బుజ్జగింపులో లేవని చెప్పేసి అంటున్నారు.
అందరికీ ఉండదు, అందరికీ ఉండదు, కావాల్సిన వాళ్ళు కొంతమందికి ఇస్తారు. అంటే ఇది వేస్ట్ సరుకు అనుకున్న వాళ్ళు ఎవరిని పట్టించుకోరు కదా, మళ్ళీ ఎందుకు నెత్తిని పెట్టుకోవడం అని. జగన్ గారిలో కొంత అది నిజాయితీ ఉంది, నేను ఈయన బోనేస్తుంటాడు, మిగతా వాళ్ళు చూద్దాం చూద్దాం అంటారు, ఈయన అదే చెప్పేస్తుంటాడు. కాబట్టి ఉండొచ్చు. స్పీకర్ గారి సమాచారం నాకు లేదు, నాకు తెలిసి అధికార పార్టీలో ఈ పార్టీలో నాకు భవిష్యత్తు లేదు, రాజకీయంగా గెలుస్తాడో వాడతాడో కాదు, రాజకీయంగా భవిష్యత్తు లేదనుకుని గ్యారంటీ వచ్చి పక్క పార్టీలో బెటర్ పొజిషన్ ఉందనుకుంటే మాత్రం ఖచ్చితంగా నిర్మోహమాటంగా ఎవరైనా వెళ్ళిపోతారు.
ఓకే, Thank you PURUSHOTHAM Reddy గారు. రాజీనామాల పర్వం ఇంకా కొనసాగే అవకాశం ఉంది, మరికొన్ని పేర్లు కూడా త్వరలోనే బయటకు వస్తాయని చెప్పి చర్చలు జరుగుతున్నాయి. చూద్దాం ఎవరెవరు ఇంకా బయటకు వస్తారు ఏంటనేది చూద్దాం. Thank you very much sir.